హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో 8 ప్రాపర్టీలు అయితే సేల్కి వచ్చాయండి. సో అవి లో బడ్జెట్, హై బడ్జెట్, మీరు ఉండడానికి తగ్గట్టుగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి, మీరు రెంట్లు తీసుకోవడానికి కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, ఓపెన్ ల్యాండ్స్ కూడా ఉన్నాయండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా ఆ ప్రాపర్టీ ఇందులో ఉంది కాబట్టి మీరు తప్పకుండా వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి ప్రాపర్టీలు అనేది మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే మొదటి ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ ఇండివిజువల్ హౌస్ అండి. పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగు 193.5 గజాల్లో ఉంటుంది, 193.60. సో కింద 2 డబుల్ బెడ్రూమ్లు, పైన 2 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇది గుంటూరు డిస్టిక్ తెనాలి దగ్గరలో వస్తుందండి. తెనాలి రేపల్లి ఏరియాలో ఇసుకపల్లి దగ్గరలో ఉంటుందండి. సాయిబాబా గుడికి, వినాయకుడి గుడికి దగ్గరగా ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ మనకి 1,10,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. కింద 2 డబుల్ బెడ్రూమ్లు, పైన 2 డబుల్ బెడ్రూమ్లు ఉంటాయి కాబట్టి ఈజీగా 30,000 రూపాయల పైన అయితే రెంట్ వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 24వ తారీఖు వరకు ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీకి మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రాపర్టీ అనేది ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే ఒక గ్రూప్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది గుంటూరు డిస్టిక్ శ్రీనగర్ రోడ్లో వస్తుందండి. భారత్ భవన్ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన double bedroom flat, 30 square yards తోటి సేల్కి వచ్చిన ఫ్లాట్ ఇది. సో మనకి శ్రీనగర్ రోడ్డు 6th లైన్లో వస్తుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ లిఫ్ట్ అనేది వస్తుంది మనకి. ఇక్కడ స్టెప్స్, కామన్ క్యారిడరు. ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఫ్లాట్ కూడా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మనకి 30 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. గుంటూరు డిస్టిక్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. నెక్స్ట్ ఇది కూడా గుంటూరు డిస్టిక్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది 36 లక్షల రూపాయలు చెప్తున్నారు. గుంటూరు రెడ్డిపాలెం ఏరియాలో సేల్కి వచ్చింది. వెంకట సాయి రెడ్డి నగర్లో వస్తుందన్నమాట ఇది. ఇది 36 లక్షల రూపాయలు, 5th ఫ్లోర్లో వస్తుందండి. 1150 SFT, 45 గజాలు అన్డివైడెడ్ షేర్ తోటి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. గ్రూప్ హౌస్ కాదు, అపార్ట్మెంటు. సో దీనికి అన్ని రకాల ప్లాన్ అప్రూవల్స్ ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ కూడా ఈ నెల 25వ తారీఖు వరకు ఉందండి. ఇంతకుముందు చూసిన ఆ డబుల్ బెడ్రూమ్ కూడా 25వ తారీఖు లాస్ట్ డేటు. సో ఇవి రెండు కూడా మనకి గుంటూరు డిస్టిక్లో సేల్కి వచ్చిన 30, 36 లక్షల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. సో ఎవరైతే లో కాస్ట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ఫ్లాట్స్ బాగా యూజ్ అవుతాయండి. నెక్స్ట్ ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరులో ఎస్విఎన్ కాలనీలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. G+1 house, west south రెండు రోడ్ల కార్నర్ బిల్డింగ్ ఇది. 355 గజాల్లో ఉంటుందండి. సో మనకి ఏదైతే జేకేసీ కాలేజ్ ఉందో ఈ జేకేసీ కాలేజ్ దగ్గరగా ఉంటుంది. 2,40,00,000 రూపాయలకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఈ property bank auction last date ఈ నెల 21వ తారీఖు వరకు ఉందండి. 21/5/2024 వరకు మనకి డేట్ అయితే ఉంది. ఈలోగా ఈ ప్రాపర్టీకి మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకోవచ్చు ఈ ప్రాపర్టీని.
సో నెక్స్ట్ ప్రాపర్టీ అనేది మనకి ఇది ఎటుకూరు ఇండస్ట్రియల్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మొత్తం 2420 గజాల్లో ల్యాండ్ ప్లస్ గోడం, కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు ఎటుకూరు ఇండస్ట్రియల్ ఏరియాలో సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 24 తారీఖు వరకు ఉందండి. నెక్స్ట్ ప్రాపర్టీ అనేది ఇది గుంటూరు బ్రాడీపేట మెయిన్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి, కమర్షియల్ ఏరియాలో. సో ఇక్కడ మీరు చూడవచ్చండి, మొత్తం మనకి 290 గజాలు ఉండే ప్రాపర్టీ ఇది 2,30,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కూడా మనకి ఈ నెల 25వ తారీఖు వరకు ఉందండి. పడమర ఫేసింగ్లో ఉండే G+1 building, ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు. నెక్స్ట్ మనకి గుంటూరు ఆటో నగర్లో సేల్కి వచ్చిందండి, లారీ స్టాండ్ దగ్గర 872 గజాల్లో ఉండే కమర్షియల్ కాంప్లెక్స్ ఇది. సో ఇది మనకి మొత్తంగా 2,80,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. మంచి రెంటల్ ప్రాపర్టీ, పడమర ఫేసింగ్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి 60 అడుగుల రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన మంచి కమర్షియల్ అండ్ రెంటల్ కాంప్లెక్స్ అండి. సో మీకు ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి బాగుంటుంది, రెంటల్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఓపెన్ ల్యాండ్ అండి. 387 గజాల స్థలం ఇది. కేవలం 28 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇది మనకి గుంటూరు డిస్టిక్లో ఉండే తెనాలి జగర్లమూడి సంగం ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండు 387 గజాలు కేవలం 28 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనే కాదండి, ఈ 8 ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీస్ని మీరు సొంతం చేసుకోవచ్చండి. ఇవి ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి వీటికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ ప్రాపర్టీస్కి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీస్ని లైవ్లో చూసి నచ్చితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. సో బ్యాంక్ ఆక్షన్ ప్రొసీజర్ అనేది మీకు తెలిసే ఉండొచ్చు, మరొకసారి తెలియజేస్తాను. సో ఎవరైతే ఆక్షన్లో ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటారో వాళ్ళు ప్రాపర్టీ వాల్యూకి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ అంటే అనే ప్రతి విషయం కూడా బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా చూసుకొని ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. సో హైయెస్ట్ బిడ్ కోట్ చేసిన వాళ్ళు, అంటే ఎక్కువ వేలంలో పాడుకున్న వాళ్ళకి బిడ్ కన్ఫర్మ్ అవుతుంది. వాళ్ళు నెక్స్ట్ డే 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు 15 to 30 days time ఉంటుంది. ఈలోగా రిమైనింగ్ అమౌంట్ కట్టి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. ఎవరైతే ఈ బిడ్లో లాస్ అవుతారో వాళ్ళు మీరు కట్టిన అమౌంట్ మీకు రిటర్న్ వచ్చేస్తుంది. సో మీకు ఇందులో ఎటువంటి అమౌంట్ అనేది లాస్ ఉండదు. సో తప్పకుండా ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీస్ని తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.